PRAJAA TV Telugu news.
Puthalapattu cluster incharge అయినటువంటి గంగారపు గోపి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి వారి ట్రస్ట్ ద్వారా విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి భగవంతుడు ఉన్నతమైనటువంటి భాగ్యాలన్నింటినీ కూడా ప్రసాదించి నూరేళ్లు ప్రజలకి సేవ చేసే భాగ్యాన్ని, అదృష్టాన్ని కలిగించమని దేవుని కోరుకుంటున్నా. నాయకులకి, కార్యకర్తలకి చెప్పే మాట ఒకటే, ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజలకు కష్టాల్లో తోడుగా ఉండాలా, ప్రజల అవసరాలకు చేయూతగా ఉండాలని ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకు చెప్తూ ఉంటారు. అలా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ, ప్రజల కష్టాల్లో భాగస్వామిగా ఉంటూ గోపి గారు పూతలపట్టు నియోజకవర్గంలో విస్తృతమైనటువంటి సేవా కార్యక్రమాలని, పార్టీ నిర్వహణ కార్యక్రమాల్లో కూడా ఎప్పుడూ కూడా క్రమశిక్షణ కలిగినటువంటి బాధ్యతాయుతమైనటువంటి నాయకుడిగా ఉన్నారు. కాబట్టి పూతలపట్టు నియోజకవర్గం తరపున కూడా ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతంలో ఒక అరాచకం రాజ్యం వెళుతుండేది. అక్కడి నుంచి ఆ అణిచివేత నుంచి ఆ అణిచివేత నుంచి జనాన్ని ఆనందంలోకి తీసుకొచ్చే క్రమంలో గోపి గారి సేవలు తెలుగుదేశం ఎప్పుడూ విస్మరించదు. తెలుగుదేశమే కాదు, ఈ ప్రాంతం కూడా విస్మరించదు. ఒక మంచి భవిష్యత్తు కలిగినటువంటి రాజకీయ నాయకుడిగా గోపి గారిని మరొకసారి నేను అభినందిస్తున్నాను.
మండలంలో గంగారపు గోపి అనే మా గోపన్న తెలుగుదేశం పార్టీకి అనేక సేవలు అందించి మా పూతలపట్టు ఎమ్మెల్యే గారికి ఎడమ కుడివైపు ఎడమ వైపు అండదండగా ఇరవై నాలుగు ఎన్నికల్లో కష్టపడి బాగా పనిచేసి ఆయన విజయంలో తోడ్పడినాడు. అలాగే ఈరోజు ఆయన జన్మదినోత్సవం జరుపుకుంటుంటే వారిని విష్ చేసిపోదామని వచ్చాము. మంచిగా బ్రేక్ఫాస్ట్ పెట్టారు. అన్నదాత సుఖీభవ అన్నట్టు భోజనం పెట్టినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి నిండు నూరేళ్లు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారంతో బాగుండాలని ఆ భగవంతుడు కాణిపాక వరసిద్ధ వినాయక స్వామిని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు గోపన్నకు మరొకసారి many more happy returns of the day.
Thank you అండి, thank you. M L A Gurajala Jaganmohan గారికి, నా ఆప్తుడు, అందరికన్నా ఎక్కువ ఇంట్లో కుటుంబ సభ్యుడు పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ గారికి, మండల పార్టీ అధ్యక్షుడు దుర్బాబు చౌదరి గారికి, చంద్రమౌళి గారికి అందరికీ నా నమస్కారం.
అది ఫోటో ఒకటి, వీడియో రెండు.
అవసరం ఫస్ట్ ఆఫ్ ఆల్ చెవు డాక్టర్ దగ్గర చెక్ చేయించినావా? అవునవ్వా, చెక్ చేసినారా? కెమెరా పెట్టి చూసినారా లోపల? ఏం ఏ చెవు నొప్పి వేస్తుంది నీకు?
క్లారిటీ అది ఉంటే మళ్ళీ ఏదో ఒకటి వాడు
ఈ చెవునా? ఎక్కడ నొప్పి వస్తుంది? ఇక్కడ ఏమన్నా నొప్పి? సరే అవ్వా, నీకు మాత్ర ఇస్తా, మాత్ర వాడు.
పట్టింది.
అన్నా కొద్దిగా
బర్త్డే బాయ్ వేసుకోవాలా? దొరబాబు పక్క వచ్చాయి. అట్లే ఉండు, సైడ్కి ఉండాల.
కదిలేది.
అదే.
బాబు.